Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్లో వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో పాటు డైలీ రొటీన్, నిత్య దీపారాధన ఇలా ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను. టీటీడీ వాళ్ళు రిలీజ్ చేసిన వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ముందుగా చూద్దాము. ఆల్రెడీ ఆన్లైన్లో టికెట్స్ రిలీజ్ చేశారు, ఫాస్ట్గా కూడా అయిపోయాయి. లక్కీగా డిసెంబర్ ఇరవై ఐదు నేనైతే ఆన్లైన్లో వైకుంఠ ద్వార దర్శనంకి టికెట్స్ బుక్ చేసుకున్నానండి. చాలా లక్కీగా అనిపించింది. చాలా చాలా ఫాస్ట్గా స్లాట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఇప్పుడు మనము ఎవరైనా ఆన్లైన్లో మిస్ చేసుకుని ఉంటే లోకల్గా ఉన్న వాళ్ళు ఇలా డైరెక్ట్గా వెళ్ళి టికెట్స్ తీసుకోవచ్చు. మెయిన్గా మనకి లోకల్గా ఉన్న వాళ్ళకి ఈ ఫెసిలిటీ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
వైకుంఠ
వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తాము. మరి ఈ దర్శనంకి సంబంధించిన టికెట్స్, టోకెన్స్ ఏ సెంటర్స్లో రిలీజ్ చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా వెబ్సైట్లో, ఇన్స్టా, ఫేస్బుక్, టీటీడీ యాప్, అలాగే న్యూస్ పేపర్లో కూడా నిన్న రిలీజ్ చేశారు. ఒక్కసారి చూడండి. హోప్ ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా యూజ్ అవుతుంది, అలాగే అందరూ యూటిలైజ్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. మరి ఈరోజు డైలీ వ్లాగ్ చూద్దాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ, అలాగే చట్నీ, గ్రౌండ్ నట్ పల్లీ చట్నీ. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టము ఒక్కసారి కామెంట్ ద్వారా షేర్ చేయండి. నిన్న రసంతో పాటు బెండకాయ ఫ్రై మీతో షేర్ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్ షేర్ చేశారు. Thank you so much అండి. అలాగే మీ అందరి సజెషన్స్ కూడా మ్యాక్సిమం ఫాలో అయ్యేదానికి ట్రై చేస్తాను. ఇలా ఇంటి ముందు సింపుల్గా ముగ్గు వేసుకుని ముందు రోజు రాత్రి అంటే బిఫోర్ స్లీప్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఏదో ఒకటి పడుతూ ఉంటాయి కాబట్టి మనకి డైలీ అలా క్లీన్ చేసుకుంటే ముందు మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. రాత్రిపూట పడుకునే ముందు ఇలా మ్యాక్సిమం కిచెన్ ప్లాట్ఫామ్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను.
మ్యాక్సిమం మీ అందరితో చాలా వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను. ఇలా నైట్ టైం క్లీన్ చేసేసుకుని ఒక చిన్న ధూప్ స్టిక్ అయితే వెలిగించుకుంటాను. ఇలా చేయటం వల్ల ఏదైనా బ్యాడ్ ఎనర్జీ ఉన్నా కూడా మ్యాక్సిమం చాలా వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఏదైనా ఒక నమ్మకము అంతే. పాజిటివ్తో థింక్ చేస్తే ప్రతిదీ పాజిటివ్గానే కనిపిస్తుంది. అదే మనం నెగిటివ్తో ఆలోచిస్తే అన్నీ నెగిటివ్గానే అనిపిస్తాయి. చక్కగా క్లీన్ చేసుకుని ధూపం వేసుకుని ఇలా చిన్న సింపుల్గా ముగ్గు కూడా వేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ డే ఫస్ట్ నాది బ్లాక్ టీతో స్టార్ట్ అయింది. ముందుగా కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు నేను బోర్డ్ పైన రాసుకున్న ఆ కోట్ అయితే చదువుకుంటాను. మనకి మనం మోటివేట్ చేసుకోవాలి కదా. One small positive thought will change the whole day. అలాగే ముందుగా బ్లాక్ టీ కోసం నేను ఈ కంటైనర్ అయితే పెట్టుకున్నాను. బోరోసిల్ వాళ్ళ టీ కెటిల్ అండి. ఇది నేను డైరెక్ట్గా షాప్లో తీసుకున్నాను. చాలామంది ఈ కెటిల్ గురించి కూడా అడుగుతున్నారు. ఇది బ్రేక్ అవ్వదు, స్టవ్ పైన హ్యాపీగా పెట్టుకోవచ్చు. అందుకే మీ అందరితో క్లియర్గా చూపిస్తున్నాను. బ్లాక్ టీ కోసం కొద్దిగా వాటర్ బాయిల్ అయిన తర్వాత కొద్దిగా టీ పౌడర్ ఇలా డికాషన్ రెడీ చేసుకున్నాను. మనము బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు, ఏమీ లేకుండా కూడా తాగొచ్చు, మన టేస్ట్కి సరిపడా. బ్లాక్ టీ రెడీ అయ్యే లోపల ఇంకొక వైపు స్టవ్ ఆన్ చేసుకుని పల్లీ చట్నీ కోసం ఇలా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. బ్లాక్ టీ తాగే ఆ టైంలో ఇడ్లీ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల ఇవన్నీ కూడా ఫ్రై అవుతాయి, వేడి తగ్గుతుంది. వేడి తగ్గంగానే మనము చక్కగా గ్రైండింగ్ మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇలా మనము మార్నింగ్ ఒక్కొక్కసారి త్వరగా నిద్రలేస్తే ఆ డే కొద్దిగా హర్రీ బరీగా లేకుండా పీస్ఫుల్గానే వెళ్ళిపోతుంది. అదే లేటుగా లేసిన రోజు చాలా హర్రీ బరీగా ఉంటుంది. ఇది కామన్గా అందరము ఫేస్ చేసేదే. ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం ముందు రోజు రాత్రి రేపు బ్రేక్ఫాస్ట్ ఏంటి, దానికి ఏం కావాలి, ఇవన్నీ రెడీ చేసుకుంటే మ్యాక్సిమం ఈ హర్రీ బర్రీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా నేను బ్లాక్ టీ టీ మగ్లో షిఫ్ట్ చేసుకుని అలాగే పల్లీ చట్నీకి కావాల్సినవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ టీ తాగే లోపల ఇడ్లీ వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఈ లోపల పిల్లలు రెడీ అయిపోతారు. ఇంకా పాపకి జడ వేయటము ఇవన్నీ యాజ్ యూజువల్గా జరిగే ప్రాసెసే.
ఇడ్లీకి ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఎలాగో అంత వేడి మీద తాగలేము, ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఆ వేడి తగ్గిన తర్వాత తాగొచ్చు. ఆ టైంలో ఇలా నేను ఇడ్లీ కూడా వేసేసుకున్నాను. బ్లాక్ టీ ఎంతమందికి ఇష్టము? నాకు రీసెంట్గా వైరల్ ఇన్ఫెక్షన్ దగ్గర నుంచి మిల్క్ టీ అయితే అవాయిడ్ చేశానండి. ఎప్పుడో ఒక్కసారి అలా తాగుతాను. మమ్మీ ఉంటే ఖచ్చితంగా మిల్క్ టీనే తాగుతాను, లేదంటే డైలీ బ్లాక్ టీనే. ముందుగానే ఇడ్లీ పాత్ర పెట్టి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ రేకులు ఇలా పెట్టుకున్నాను. కింద నేను ముందుగా ఒక రేకు పెట్టాను, దానివల్ల వాటర్ అనేది ఈ ఇడ్లీ రేకుల్లోకి రాకుండా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాగే చట్నీకంతా కూడా ఇలా గ్రైండింగ్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఫైనల్గా చట్నీ అలాగే ఇడ్లీ రెడీ. పిల్లలిద్దరికీ మ్యాక్సిమం పొద్దున్న పూట ఒకే ప్లేట్లో పెట్టేసి తినిపించేస్తానండి. మనకి ఒక సాటిస్ఫాక్షన్, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఇంకా నిత్య దీపారాధన పూజ కోసము ఇలా అన్నీ రెడీ చేసుకుని ముందుగా ఏకవత్తితో కామాక్షి దీపము అటు ఇటు దీపాలని ఇలా వెలిగించుకున్నాను. ఒక మంచి కన్సర్న్తో మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ ద్వారా నాకు సజెషన్ అయితే ఇచ్చారు. నాన్ స్టిక్ ప్యాన్ మీద లైట్గా కోటింగ్ పోయింది, ఇంకా అదైతే వాడద్దండి అని. హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి, వాడకూడదు. కానీ డైలీ వాడకూడదు అని అనుకుంటూనే స్టవ్ పైన పెట్టి ఆయిల్ పోసిన తర్వాత ఇంకా అలా వాడేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వాడను. Thank you so much అండి. ఇలా దీపారాధన చేసుకుని మన మనసులో ఏదైనా గట్టిగా సంకల్పము కోరిక నెరవేరాలి అనుకుంటే బుధవారం బుధవారం వినాయక స్వామి వారికి బెల్లంతో అభిషేకం చేస్తే చాలా మంచిది అని మాకు తెలిసిన ఒక ఆంటీ అయితే చెప్పారు. ఆవిడ నార్త్ ఇండియన్, బాగా నమ్ముతారండి. ఇలా నువ్వు ట్రై చేసి చూడను, ప్రతి బురువా బుధవారం బెల్లంతో అభిషేకం చెయ్యి వినాయక స్వామికి అని ఒక నమ్మకంతో స్టార్ట్ చేయటంలో తప్పు లేదు అని ఆంటీ చెప్పిన ఇది అప్పుడప్పుడు ఇలా ఫాలో అవుతూ ఉంటాను. ఈరోజు బుధవారం స్వామివారికి ముందుగా ఇలా నీళ్ళతో ఆ తర్వాత బెల్లంతో అభిషేకం అయితే చేశాను. ఇలా బెల్లంతో అభిషేకం చేయటం వల్ల చాలా మంచిది అన్న విషయము మన సబ్స్క్రైబర్స్కి ఎంతమందికి తెలుసు ఒక్కసారి నాతో కూడా షేర్ చేసుకోండి. నేనైతే ఇలా ఆంటీ చెప్పటం వల్ల ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటున్నాను. బెల్లంతో స్వామివారికి ఇలా అభిషేకం చేసి పసుపు కుంకాలని సమర్పించి పువ్వుని స్వామివారికి అలంకరించుకుని దీపం ధూపం అన్నీ కూడా చూపించాను.
ఇలా ఈరోజు ఇంట్లో నిత్య దీపారాధన, స్వామివారికి ఇలా బెల్లంతో అభిషేకం, ఆ తర్వాత నైవేద్యం పండ్లు నైవేద్యంగా సమర్పించుకున్నాను. హోప్ ఈ వ్లాగ్ అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ యొక్క సపోర్టుతో ఈ వీడియో అలాగే మన ఛానల్ కూడా బాగా రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నోటిఫికేషన్ ఒకవేళ రాకపోతే ఒక్కసారి ఛానల్ దగ్గరికి వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి ఆల్ అనే ఐకాన్ని క్లిక్ చేయండి. మేబీ మీకు నోటిఫికేషన్స్ చాలా వరకు రీచ్ అవ్వచ్చు. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా షేర్ చేయండి. వాటిని కూడా ఖచ్చితంగా ఫాలో అయ్యేదానికి ట్రై చేస్తాను. మీ యొక్క కామెంట్స్ చదువుతూ ఉంటే ఏదో తెలియని హ్యాపీనెస్, చాలా మోటివేషన్గా అనిపిస్తాయి. ttd వాళ్ళు రిలీజ్ చేయబోయే వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ గురించి ఒక్కసారి అందరూ చెక్ చేయాలి అని కోరుకుంటున్నాను. కీప్ వాచింగ్ ammamma gari manavaralu. Thank you.